దేవుని తో ప్రతి దినం. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాని నడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడనూ లేడు, కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఐదు నుండి తొమ్మిది వచనాల్లో ఈ వాక్య భాగాన్ని చూస్తాం. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒక వ్యక్తి బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్నాడు. పడి ఉండుట యేసయ్య చూచి వాని దగ్గరకు వచ్చి, స్వస్థపడాలని అనుకుంటున్నావా అని అడిగాను. అదే రీతిగా ఎన్నో సంవత్సరాలుగా ఏమాత్రం ఉపయోగం లేని స్థితిలో, పాపిష్టి స్థితిలో ఉన్న పడి ఉన్న వారిని చూచి ఈనాడు దేవుడు అడుగుతున్నాడు, బాగుపడాలని, పనికొచ్చేవానిగా మారాలని ఆశపడుతున్నావా? ఒకవేళ నువ్వు అదే స్థితిలో పడి ఉన్నట్లయితే ఎందుకని నువ్వు ఈరోజే ప్రభువుకు చెప్పకూడదు? ప్రభువా, నేను బాగుపడాలని, పనికొచ్చే పాత్రగా మారాలని ఆశపడుతున్నాను అని నువ్వు ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి నిన్ను పనికొచ్చేవానిగా చేస్తాడు. అప్పుడు వాడు, ప్రభువా, బాగుపడాలని ఆశిస్తున్నాను, కానీ నాకు సహాయం చేయవారెవ్వరూ లేరు అని అనగా, వెంటనే యేసు ప్రభు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని వానితో చెప్పాడు. వెంటనే వాడు స్వస్థత పొంది తన పరుపెత్తుకొని నడిచెను. పడిపోయిన స్థితిలో ఉన్న వారిని చూచి దేవుడు ఈరోజు సూటిగా చెప్తున్నాడు, ఏ స్థితిలో పడి ఉన్నావో, ఏ దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నావో, ఏ చింతతో నీవు ఉన్నావో, ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావో ఆ స్థితిలో ఉంచి నువ్వు లే. నువ్వు ఆ పాపిష్టి స్థితిలో ఉండడానికి నువ్వు తయారు చేయబడలేదు. నీ పట్ల నేను ప్రత్యేకమైన తలంపులు, ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాను. నీవు లే. నీవు నా కుమారుడిగా జీవించాలంటే, కుమార్తెగా జీవించాలంటే నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో అక్కడి నుండి లేవాలి. మన ఆత్మీయ జీవితం లేవడంతోనే మొదలవుతుంది.
మనం ఎక్కడ పడున్నామో అక్కడి నుంచి లేవాలి. ఏ స్థితిలో పడి ఉన్నామో ఆ స్థితి నుంచి లేవాలి. ఏ పాపంలో అప్పటి వరకు కూరుకుపోయి ఉన్నావో, ఏ దురలవాట్లో లొంగిపోయి ఉన్నావో అక్కడి నుంచి మనం లేవాలి. దేవుడు అతన్ని లే అని చెప్పి నీ పరుపు కూడా ఎత్తుకో అని అన్నాడు. కారణం, ఒకవేళ ఆ పరుపు అక్కడే ఉంటే సాయంత్రానికి మరలా అక్కడికి తిరిగి వచ్చేస్తాడు. అది దేవుని యొక్క చిత్తం కానే కాదు. మనము పడిన స్థితిలో నుండి లేవాలి. లేచిన తర్వాత మరలా ఆ గత జీవితానికి తిరిగి వెళ్ళ వెళ్ళడానికి వీల్లేదు. తిరిగి వెళ్ళడం అనగా ఒకప్పుడు ఏ స్థితిలో పడి ఉన్నామో, ఏ పాపపు జీవితం జీవించామో ఆ స్థితికి, ఆ జీవితానికి మరలా తిరిగి వెళ్ళడం దేవునికి ఏమా ఏమాత్రం ఇష్టం లేనే లేదు. దేవుడి వాక్యం దీవించునుగాక. Praise the Lord.